ఏపీలో సంక్షేమ పథకాలకు అదనంగానే పీ ఫోర్. అవును, సంక్షేమ పథకాలు ఇస్తూనే దానికి అదనంగా పీ ఫోర్ ఆర్థిక సాయం అయితే చేయబోతున్నామని చంద్రబాబు గారు తెలియజేశారు. పీ ఫోర్ పై రెండు కమిటీలను అయితే వేశారన్నమాట. ఆగస్టు పదిహేను నాటికి లక్ష మార్గదర్శకాలను అయితే రెడీ చేసి పదిహేను లక్షల బంగారు కుటుంబాలకు అయితే సాయం అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో పీ ఫోర్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. గ్రామాల్లో, పట్టణాల్లో పెద్ద ఎత్తున ఆస్తులను సృష్టించుకున్నాం. ఇప్పుడు పీ ఫోర్ విధానం ద్వారా పేదలకు సాయం చేస్తూ ఆర్థిక అసమానతలు తగ్గించేందుకు కృషి చేద్దామని చెప్పేసి చెప్పారు. అయితే పీ ఫోర్ అనేది ప్రజెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలకు అదనంగా అయితే జరుగుతుంది. బంగారు కుటుంబాలుగా ఎంపికైన వారికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ఎలాంటి కోత ఉండదు. ఆ విషయాన్ని గతంలోనే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. సంక్షేమ పథకాలకు పీ ఫోర్కు లింక్ అయితే ఉండదని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పేసి చెప్పారు. డెబ్బై ఐదు ఏళ్ళుగా ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ పేదరికం తొలగిపోవటం లేదు. పేదల ఆర్థిక స్థితిగతులు సరైన సమయంలో సరైన గైడెన్స్ అవసరం అయితే ఉందని చెప్పేసి అన్నారు. అందుకే పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ పీ ఫోర్కి సంబంధించి లోగోను కూడా విడుదల చేయడం జరిగిందనమాట. పీ ఫోర్ స్ఫూర్తిని చాటేలా రూపొందించే ఆన ఆరు రకాల లోగోలను అధికారులు చంద్రబాబు ముందు అయితే ఉంచారు. సో దీన్ని అయితే ఫైనల్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ప్రజల్లోకి వెళ్లేందుకు మంచి పేరు పేరుకు వేదిక పీ ఫోర్ అయితే అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. పీ ఫోర్ సంబంధించి బాపట్ల టాప్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవరైతే బాగా పేదలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు ప్రజెంట్ గుర్తించిన పదిహేను లక్షల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ పదిహేను లక్షల కుటుంబాలకు ఆర్థిక సాయం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఈ పథకాలకు అదనంగా ఆర్థిక సాయం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆగస్ట్ పదిహేను నాటికైతే పూర్తవుతాయి. ఆగస్ట్ పదిహేను తర్వాత నుంచి వీరికి ఆర్థిక సాయం ఒక్కొక్కరికి ఎంత తక్కువలో చూసుకున్నా కనీసం లక్ష రూపాయలని ఆర్థిక సాయం అయితే చేస్తారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.